వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును లోతుగా దర్యాప్తు చేయాలి అని వాళ్ళ కుమార్తె సునీత గారు తాను ఏ వేలో ఆలోచిస్తున్నారో ఆ వేలోనే దర్యాప్తు జరగాలి అని సిబిఐ కోర్టులో వేసినటువంటి పిటిషన్ మీద రోజు వాదనలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళ తరపున వాదనలు వినిపించేటువంటి న్యాయవాది నేరుగా సునీత గారు టార్గెట్గానే చాలా చాలా కామెంట్ చేశారు. కొన్ని ఆధారాలను చదివి వినిపించారు. ఆయన ఏమంటారంటే, మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డిని ఆయన కూతురు నర్రెడ్డి సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి మానసికంగా ఆర్థికంగా తీవ్ర వేధింపులకు గురి చేశారని సిబిఐ కోర్టుకు నిందితుల తరపు న్యాయవాది ఉమామహేశ్వరరావు వాదనలు వినిపించారు. నిందితుల తరపున ఈ ఇవన్నీ కీలక కామెంట్స్ పెడుతూ ఆయనకు కనీసం తిండి పెట్టేవారు లేకుండా చేశారంటూ వివేక రెండో భార్య షమీం ఇచ్చిన వాంగ్మూలాన్ని ఆయన కోర్టులోనే చదివి వినిపించారు. ఇవన్నీ బావమరిది భార్య కూడా ఆయనను చేరదీయలేదని, కుమారుడి గురించి ఆందోళన చెందారని, ఆయన చెక్ పవర్ తొలగించి ఆర్థిక దిగ్బంధం చేశారని, కుమారుడి పేరిట కొంత ఆస్తి ఇవ్వాలని భావించిన కూతురు అల్లుడు బావమరిది అడ్డుకున్నారు అని ఆమె వాంగ్మూలంలో పేర్కొన్న అంశాలను కోర్టులో ఆయన చదివి వినిపించారు. కొంత డబ్బును ఆమెకు ఇవ్వాలనుకున్న క్రమంలో హత్యకు గురయ్యారు అని ఇంత స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చిన సిబిఐ అధికారులు ఆ దిశగా దర్యాప్తు చేయకపోవడం ఆశ్చర్యకరమని, హత్యకు ముందు వివేక రాసిన లేఖను కూడా అల్లుడు మాయం చేసేందుకు ప్రయత్నించారని, హంతకుడు షేక్ దస్తగిరికి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉండడం తీవ్ర అనుమానాస్పదమని, వైఎస్ వివేక హత్య కేసులో మరింత లోతైన దర్యాప్తు చేపట్టేలా కేంద్ర దర్యాప్తు సంస్థలను ఆదేశించాలని సిబిఐ కోర్టులో సునీత పిటిషన్ దాఖలు చేశారు కదా. ఆ దానికి ఆ పిటిషన్ విచారణ సందర్భంగా నిందితుల తరపు న్యాయవాది వినిపించిన వాదనలు వరుసగా విచారణలు సాగుతూ ఉన్నాయి. తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వాయిదా పడిందంట. ఈ ప్రతివాదుల తరపు వాదనలు ఇంకా కొన్ని ఏమున్నాయి? కూతురు అల్లుడితో తీవ్ర ఆర్థిక కుటుంబ విభేదాలున్న అంశాన్ని కూడా ఈ కోర్టు పరిగణలోకి తీసుకోవాలని, అనుమానం వారిపైకి రాకుండా ఉండేందుకు ఇతరులపై మళ్లించే ప్రయత్నం జరుగుతోందని, అవినాష్ రెడ్డి ఓ పార్టీ ఎంపీ కావడంతో ఆయనను నేరుగా ఎదుర్కోలేక అక్రమ మార్గంలో ఎదుర్కొనడానికి మరో వర్గం సునీతను ప్రోత్సహిస్తోందని, అందులో భాగంగానే పిటిషన్లపై పిటిషన్లు దాఖలవుతున్నాయని, రాజకీయంగా కొందరిని ఇరికించాలన్నదే ప్రధాన ఉద్దేశమని, సునీత అంతా తాను అనుకున్నట్టే జరగాలని భావిస్తున్నారని, ఈ తీరు ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదని, ఛార్జిషీటు దాఖలైన చాలా కాలం తర్వాత రోజువారీ విచారణ చేసి ఆరు నెలల్లో పూర్తి చేసేలా సిబిఐ కోర్టును ఆదేశించాలంటూ సునీత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇప్పుడు ఇంకా మళ్ళీ దర్యాప్తు కావాలని పిటిషన్ వేశారు. ఒక్కో కోర్టులో ఒక్కో విధంగా పిటిషన్లు వేస్తూ న్యాయస్థానం విలువైన సమయాన్ని వృధా చేయడమే కాకుండా ట్రయల్ని అడ్డుకుంటున్నారు. ఛార్జిషీటు రెండు అనుబంధ ఛార్జిషీట్లు దాఖలు చేసి ఏళ్లు గడుస్తూ ఉన్నాయి. ట్రయల్ ఇంకా ప్రారంభం కాలేదు. సాక్ష్యాధారాలు లేకుండా నిందితులుగా చేర్చిన వారు ఎన్ని సంవత్సరాలని కోర్టు చుట్టూ తిరగాలి? అది వారికి ఉన్న రాజ్యాంగ హక్కులను హరించడమే. ఏ కేసులోనైనా నిందితుల హక్కులను హరించే అధికారం ఎవరికీ లేదు. ఇదే విషయాన్ని ఇటీవల సుప్రీంకోర్టు కూడా పేర్కొంది. వీలైనంత సత్వరం విచారణ పూర్తి చేసి తీర్పులు ఇవ్వాలి అని ఆదేశించింది. ఈ కేసులో శివశంకర్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా కూడా అత్యున్నత న్యాయస్థానం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. దర్యాప్తు చేయమని కోర్టు ఆదేశిస్తే చేస్తామని సిబిఐ చెప్పడం సబబు కాదు. హత్య జరిగి దాదాపు ఏడేళ్లు కావిస్తున్న కావస్తున్నా ఇంకా దర్యాప్తు కొనసాగిస్తూ పోతే విచారణ ముగిసేదెప్పుడు? నిందితులు ఎన్నాళ్ళు కోర్టు చుట్టూ తిరగాలి? వారి హక్కులను కాపాడే బాధ్యత ఈ కోర్టుకుంది. దర్యాప్తు కొనసాగింపు అవసరం లేదు అని నిందితుల తరపున న్యాయవాది అయితే వాదనలు వినిపించారు. నిజంగా ఏడేళ్ళు అయిపోయాయి, ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇప్పుడు మళ్ళీ లేదు మా కోణంలో విచారణ జరగాలి అని చెప్పి మళ్ళీ పిటిషన్లు వేసి మరి చూడాలి కోర్టులు అలో చేస్తాయా, అలో చేసే ఏ ప్రాతిపదికన అలో చేస్తాయి అని.